ఈ వీడియోలో కొన్ని kitchen tips అయితే చెప్పబోతున్నాను. ఈ వంటింటి చిట్కాలు అనేటివి ప్రతి ఇల్లాలికి బాగా పనికొచ్చే విధంగా ఉంటాయి. ఈ టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే వంటింట్లో హార్డ్ వర్క్ ప్లేస్లో స్మార్ట్ వర్క్ చేసుకొని పనిని ఈజీగా పూర్తి చేసేయచ్చు. హాయ్ వ్యూవర్స్, నా పేరు సావిత్రి. ఈ వీడియో చూస్తూ మీకు బాగా నచ్చినట్లయితే నాకు చేయవలసిన హెల్ప్ ఒక్క లైక్ చేయండి, అలాగే ఒక్కరికి షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే నా వీడియోస్ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రాయండి, మీ ఊరేంటి, మీ పేరేంటి. That's it. ఇంకా వీడియోలకి స్టార్ట్ అవుదాం. మనము ఎగ్ దోశ వేసుకున్నప్పుడు ఎగ్ను స్ప్రెడ్ చేయడం కోసము ఈ చలాకుతో అలా స్ప్రెడ్ చేసినట్లయితే చలాకు మీద అంతా పేరుకుపోయి ఉంటుంది కదా ఎగ్ అనేది. సో ఆ ఎగ్ పేరుకొని పోయినది మనము వేస్ట్ చేయకుండా మరియు తోముకోవడానికి ఈజీగా ఉండాలంటే ఆ చలాకు నుంచి అది అవాయిడ్ కావాలి కదా. అందువల్ల ఈ దోశకి కింది భాగాన పచ్చిగా ఉన్నప్పుడే ఎగ్ అలా నిమిరినట్లయితే బాగా క్లీన్ అయిపోయి వచ్చేస్తుంది. తోముకోవడానికి ఈజీ, ఎగ్ కూడా వేస్ట్ కాదు. నెంబర్ టూ ఏంటంటే పన్నీర్ ప్రిపరేషన్ చేసుకుంటాం కదా, సో కర్రీస్కి మరియు స్వీట్స్ కోసము ఈ పన్నీర్ ప్రిపేర్ చేసినప్పుడు మనము క్లాత్లో పెట్టేసి వాటర్ని అంతా పోనిచ్చేసి దాని మీద వెయిట్ పెట్టేస్తాం కదా వాటర్ కోల్పోయేకి. నెక్స్ట్ డే చూసినట్లయితే బాగా కర్రీ కోసం పన్నీర్ ప్రిపేర్ అవుతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే పన్నీర్ బాగా కట్ అవుతుంది, గట్టిగా స్ట్రాంగ్గా అయిపోతుంది. సో ఇది కర్రీస్కి బాగా యూజ్ అవుతుంది. కానీ ఒకవేళ ఇదే పన్నీర్ని మనం స్వీట్ చేసుకోవాలనుకో, రసమలై లేదంటే రసగుల్లా ఇలా చేసుకోవాలా అంటే ఇది చేతితో నలపడానికి ఈజీగా రాదు. అందువల్ల ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టేసినట్లయితే వాటర్ లేకుండా చక్కగా బాగా మనం రసగుల్లాలు రసమలైలు చేసేసుకోవచ్చు. సో వన్ ఆఫ్ the వీడియోలో నేను చేసిన ఈ వీడియో ఒక టిప్గా యూజ్ అవుతుందని ఇలా మీకు షేర్ చేశాను. నేను బీఏ బీఎడ్ కంప్లీట్ చేశాను. అయినా సరే ప్రైవేట్ స్కూల్లో కూడా వెళ్ళడానికి వీలు లేని పరిస్థితి, ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి. సో ఇక్కడన్నా సరే గ్రోత్ అవుదామని ఈ STARmixvideos పెట్టి గ్రో అవడానికి నేను ట్రై చేస్తూనే ఉన్నాను. సో హెల్ప్ అవ్వండి నాకు సబ్స్క్రైబ్ చేసి. ఇంకొక టిప్ ఏంటంటే మనము పుల్ ఐస్ లేదంటే కుల్ఫీలు చేసుకున్నప్పుడు గ్లాస్ నుంచి ఐస్ త్వరగా రాదు కదా, అలాంటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండే వాటర్ని ఒక గిన్నెలో తీసుకొని కేవలం టెన్ సెకండ్స్ అందులో ఉంచేసి తీసేసి ఆ పుల్లను పట్టుకొని రౌండ్గా అలా తిప్పినట్లయితే ఐస్ అనేది చెదిరిపోకుండా చాలా జాగ్రత్తగా నీట్గా షేప్తో మనకి బయటికి వచ్చేస్తుంది. ఈజీ టిప్ కదా, తెలిసినా సరే ఒక లైక్ ఇవ్వండి అబ్బా ఈ వీడియోకి. మనము పూరీలు రుద్దేటప్పుడు నూనె వేసి పూరీలు రుద్దుతాం కదా, అలా రుద్దినప్పుడు తనిగా డబ్బాలో నూనె వేసి వేస్ట్ చేయకుండా పూరీలు కాల్చిన తర్వాత ఆ పూరీని పూరీ బండ మీద కొద్దిసేపు అలా ట్యాప్ చేసినట్లయితే దానికంటే ఉన్నటువంటి ఆయిల్ ఇందులోకి వచ్చేస్తుంది. సో దీనివల్ల ఏంటి, ఆయిల్ మనం సేవ్ చేయొచ్చు, మరియు పూరీలకు ఎక్కువ ఆయిల్ ఉండి ఫుడ్ లోపలికి కడుపు లోపలికి వెళ్ళకుండా మనము ఇలా చేయొచ్చు. మరొక టిప్ ఏంటంటే నిమ్మకాయలు కట్ చేస్తాం కదా, సో తొక్కలు అనేటివి అలా పారేయకుండా ఆ రోజుటి తొక్కలు పాత్రలు క్లీన్ చేయడానికి యూస్ చేసుకోవచ్చు. ఎందుకు క్లీన్ చేయాలి పాత్రలు? సబ్బుతో తోమి ఉంటాం కదా, అప్పుడే తోమిన పాత్రలు అయితే సబ్బు వాసన వచ్చేస్తాయి. సో ఫుడ్ అలాగే ఉడకబెట్టినట్లయితే ఆ సోపు రిమైనింగ్ సోప్ అంతా కడుపులోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా పాత్రలు రెండు మూడు రోజులు అలాగే బోర్లించు ఉంచుతాం కదా, వాటిని మరలా సబ్బుతో కడగకుండా ఇలా నిమ్మ చెక్కలతో క్లీన్ చేసినట్లయితే క్లీనింగ్ సేఫ్, మనం కూడా సేఫ్, క్లీనింగ్ పూర్తవుతుంది, మనం కూడా ఆ సబ్బు బారి నుంచి మనము తప్పించుకోవచ్చు. సో నురగ చూసినట్లయితే మీరు ఖచ్చితంగా ఒకసారి గమనించండి, కడిగిన ప్లేట్ లేదా గిన్నె అయినా సరే మరలా ఒకసారి రుద్దినట్లయితే నురగ వస్తుంది, ఎందుకంటే సోపు ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇంకొక టిప్ చూడండి ఇక్కడ.
ఈ టైప్ ఆఫ్ కుక్కర్లు వాడే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా పనికొస్తుంది. మనకు ఈ కుక్కర్లు వాడేటప్పుడు విజిల్కి పెట్టే దగ్గర పక్కన ఒక చిన్న హోల్ ఉంటుంది ఆవిరంతా వెళ్ళడం కోసము. ఆ ఆవిరి బయటికి తోసేది పట్టి ఉంచడం కోసం చిన్న రబ్బర్ అయితే దాని చుట్టూ అలా ఉంచుతారు. అది కొన్నప్పుడు ఉంటుంది, కానీ అది విరిగిపోతూ ఉంటుంది ఆవిరికి, ఎక్కువ వేడికి. అందువల్లే మనకు అందుబాటులో దొరికే వాల్ ట్యూబ్ ఉంటుంది కదా, సైకిల్ వాల్ ట్యూబ్, దాన్ని కట్ చేసి ఈ విధంగా వాడేసుకోవచ్చు. ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది, మనకు ఎక్కువ కొనాల్సిన అవసరం కూడా ఉండదు. టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది కదా.
మరొక టిప్ ఏంటంటే మనం పప్పు చేసి ఉంటాం కదా, పప్పు చేసి ఎనిపిన తర్వాత ఉప్పు పులుపు కారం చూస్తాం కదా. ఒకవేళ ఉప్పు తక్కువైతే ఉప్పు సడన్గా వే అప్పటికప్పుడు వేసుకోవచ్చు, కానీ పులుపు తక్కువైతే ఏం చేయాలి, చింతపండును మళ్ళా నానబెట్టి పిసికి దాంట్లో పోసి ఉడకబెట్టి చేయాలి. అలా కాకుండా రెండు స్పూన్లు అంటే తగినంత మనము నిమ్మరసం పిండుకున్నట్లయితే పులుపు పర్ఫె పర్ఫెక్ట్గా సరిపోతుంది. అనదర్ టిప్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే కస్టర్డ్ మిల్క్ చేస్తాం కదా, కస్టర్డ్ మిల్క్ చేసినప్పుడు మిగిలిపోయి ఉంటుంది. ఆ మిగిలిపోయిన కస్టర్డ్ మిల్క్ అలాగే వేస్ట్ అవి ఏం చేయాలా అని ఐడియా రాదు కదా. అలాంటప్పుడు గ్లాసులలో పోసి స్పూన్స్ లేదంటే ఇలాంటి ఐస్ పుల్లలు కన్నా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే ఓవర్ నైట్ హోమ్ మేడ్ కుల్ఫీలు తయారవుతాయి. పిల్లలు వీటిల్ని చాలా ఇష్టంగా ఆస్వాదిస్తారు. సో ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సింది తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీథింగ్ is possible అని నేను ఈ ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాను స్టార్మిక్స్ వీడియోస్లో. నేను ఇంట్లో చేసుకునే పనులు మరియు నా ఐడియాస్ అన్నీ షేర్ చేస్తూనే ఉన్నాను. గ్రో అవ్వడానికి మీ సహకారం అయితే నాకు ఖచ్చితంగా కావాలి. సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఛానల్ని. Thank you for watching the video.